Two three weeks నుంచి Harika స్పందనని ఎవ్రీ థర్స్డే అబ్జర్వ్ చేస్తున్నాము. వాళ్ళు every Thursday two o'clock ఎక్కడికి బయటికి పోతున్నారు ఎవరినో కలవనికే.
చూసుకొని Harika ఆడ కూర్చొని మాట్లాడుతుంది, ఎవరితో మాట్లాడుతుంది ఏమో తెలియదు.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే చూడొచ్చు time one forty five one fifty అవుతుంది. వీళ్ళిద్దరు కలిసి బండి స్టార్ట్ చేసేట్టు పోతున్నారు.
ఏ బౌన్స్ బౌన్స్ భయ బౌన్స్ అనుకోరాదు, ముంగడ ముంగడ వెనకాల చూడ.
రే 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 ఇడున్నారా ఇడున్నారా రే బాబు,
ఈడాపు ఈడాపు ఈడాపు. మాకేమనిపిస్తుంది అంటే వాళ్ళు ఎవరికి అడ్రస్ చెప్పినట్టు అనిపిస్తుంది.
అరే వీడు మన గోపాల్ కదరా వీడు,
మనకు పోవాలనే వీళ్ళు ఎందుకు వచ్చిండు
అరే వీడు కూడా మనోడేరా.
బన్నీ?
నడ్రా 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 నడ్రా. Welcome back to Comedy Tub.
Welcome back to Comedy Tub.
So ఈరోజు వీడియో ఏంటంటే మేము గత టూ త్రీ వీక్స్ నుంచి Harika స్పందనని ఎవ్రీ థర్స్డే అబ్జర్వ్ చేస్తున్నాము. వాళ్ళు every Thursday two o'clock ఎక్కడికి బయటికి పోతున్నారు ఎవరినో కలవనికే.
మా ఎవరినో వాళ్ళు నీకు ఏందో తెలియదు కానీ ఈ రోజు అయితే పక్కా వాళ్ళని దొరకబడదామని చెప్పి మేమైతే ప్లాన్ అయితే ఇచ్చినాం అనమాట.
అవునవును,
ఏడికి పోతురు ఏం చేస్తురు అని చెప్పి జర మాకు కూడా తలకాయలు ఏమో ఒక ఇంత వేడి కూర్చుండిపోయింది.
రెడ్ హ్యాండెడ్ పట్టుకుంటాం.
పట్టు ఏం చేస్తారు?
రెడ్ హ్యాండ్గా పట్టుకుంటాం. వాళ్ళు ఎక్కడ పోతున్నారు ఏమో త్రీ వీక్స్ నుంచి అయితే చూస్తున్నాం రా మళ్ళీ.
అవు
Two o'clock correct two o'clock ఎక్కడికి పోతున్నాం. టైం ఎంత అయింది ఇప్పుడు
టైం వన్ థర్టీ ఎంత అవుతుందన్న? అవు వన్ ట్వంటీ నైన్.
చూపి ఫోన్లో చూపి.
అన్న రాగనా ఏడా ఆగనా ఏడమైంది అది?
కనిపిస్తుందా?
వన్ ఎంత వన్ థర్టీ అయిందా?
వన్ థర్టీ ఎగ్జాక్ట్
ఇంకొక హాఫ్ అన్ అవర్ ఉంది. వాళ్ళు ఇప్పుడైతే లోపల కూర్చొని ఉన్నారు. ఈ హాఫ్ అన్ అవర్ ఏదో టైం పాస్ చేసి వాళ్ళు టూ ఓ క్లాక్ ఎక్కడ పోతున్నారు అనేది మనం షూట్ చేద్దాం రా, ఓకేనా?
చేద్దాం.
చలో రైట్.
ఇప్పుడైతే ఎన్ని ఉన్నారు కదా వాళ్ళు, two o'clock correct two o'clock జర వాళ్ళు పోగానే మనం వాళ్ళని మళ్ళీ వెనకాలకి ఫాలో అయ్యి చూపిస్తాం. వాళ్ళు ఎడికి పోతురు ఏంది కథ అని చెప్పి ఏం కథలు పడుతురు అని చూపిస్తాం. రైట్ రైట్ పక్కా దొరకబడదాం.
ఈరోజు మనం ఫాలో అవుదాం ఇట్లనే చేసి. రైట్ రైట్.
సో ఇప్పుడైతే చూసుకొని Harika ఆడ కూర్చొని మాట్లాడుతుంది, ఎవరితో మాట్లాడుతుంది ఏమో తెలియదు.
కొట్లాడుతున్నట్టుందిరా ఎవరితోటో.
సో ఇప్పుడైతే Spandana ఏం చేస్తుందో చూపిస్తా. అంటే క్యాషియర్గా మేము ఏదో వ్లాగ్ తీసుకున్నట్టు మాట్లాడతాము.
మనం బ్లాగ్ చేస్తున్నట్టు పెడదాం రా, వాళ్ళకి డౌట్ రాకుండా.
సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనకైతే ఫుడ్ ఛాలెంజ్ అయితే ఉందన్నమాట. ఫుడ్ ఛాలెంజ్లో పార్టిసిపేట్ చేసేది ఎవరంటే ఎడమైంది మన మన Spandana. ఫుడ్ ఛాలెంజ్లో పార్టిసిపేట్ చేస్తావా?
చేస్తా.
రైట్. ఫుడ్ పాచి ఏంటది ఫుడ్ ఛాలెంజ్లో పార్టిసిపేట్ అయితే చేస్తున్నాను.
ఫుడ్ ఛాలెంజ్.
ఇగో మనం బెస్ట్, ఇగో అందరు నాన్ వెజ్ తో చేస్తారు కదా, మనం వెజ్ తో చేద్దాం. వెజ్ లో ఎంతమంది తింటారు చూద్దాం.
ఎందుకు వీళ్ళు తిన్నారా మీరు నాన్ వెజ్?
తింటాం, నాన్ వెజ్ తింటానా, కానీ నాన్ వెజ్ అయితే ఎవడైనా తింటాడు. వెజ్ తోని మనం ఛాలెంజ్ క్లియర్ చేయాలి.
అబ్బా అబ్బా అబ్బా
Okay.
సరే సోది ఆపేసి మనము అడిగి పోయేటప్పుడు అయితే తీసాం అనమాట. అంటే ఫుడ్ ఛాలెంజ్ మండికి పోయేటప్పుడు అయితే తీసాం అనమాట. ఇప్పుడు ఎందుకు సోది ఆపేద్దాం.
సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే చూడొచ్చు time one forty five one fifty అవుతుంది. వీళ్ళిద్దరు కలిసి బండి స్టార్ట్ చేసేట్టు పోతున్నారు.
సో వాళ్ళైతే ఇప్పుడే ఇందాకనే పోయిర్రు, మనమైతే ఇప్పుడు ఫాలో అవుదాం. ఏడ పోయి ఎచ్చాడు పోయి ఉంటారు వాళ్ళు,
ఓకే ఓకే బస్ స్టాప్ దగ్గర ఉంటారా బాబు? ఎక్కడ పోయి ఉంటారు వాళ్ళు?
నాకేం తెలుసా? నన్ను నన్ను అడుగుతావు, నన్ను దూరాలే ఎర్రెటెడలు ఎడ తిరుగుతారు.
మరి బండి అయితే గుర్తుపడతావా నువ్వు?
ఇటు రారు అనుకుంటానా, ఇటు రారు, ఇటు వచ్చి ఉండరు. ఏ బౌన్స్ బౌన్స్ భయ బౌన్స్ అనుకో రాదు.
రే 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 ఇటున్నారా ఇటున్నారా రే బాబు,
ముంగడ ముంగడ వెనకాల చూడ, పీడా పీడా పీడా
బాబు ఆడ బేకరీ ఉన్నారు చూడరా చూడరా చూడరా, దగ్గరికి వెళ్ళిపోదాం మనం.
ఇన్నా పీన్నా ఆరు నుంచి అలా కాదు కనిపిస్తామన్నా.
దూరం పెట్టాలా? దిగుపా మనం, దిగుపాం దిగు, మనం దిగుపాం దిగు. సో ఇక్కడ మనం దాచుకొని ఇక్కడ షూట్ చేద్దాం మనం వాళ్ళని. అరే లోపలికి మనం పంపించి తీద్దామా రష్?
గుర్తుపడతారన్న, ఎవరు లేరన్నా.
అట్లకెళ్ళి చూద్దామా? అట్లకెళ్ళి పోదామా?
అట్లా గెలివైనా గుర్తుపడతారు.
మనం పంపిద్దామా? లేకుంటే మనం పంపిద్దామా?
ఎవరిని పోతావా మరి మెల్లగా? వద్దొద్దు వద్దొద్దు, లోపల పోతే డౌట్ వస్తుంది.
రే బాబు వీళ్ళిద్దరు వచ్చిర్రా, వీళ్ళ గురించి ఏమి?
ఏ కాదు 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 కాదు, వాళ్ళ గురించి రాలే అన్న, వాళ్ళ గురించి రాలే వాళ్ళు.
రే Harika వచ్చిందిరా, బయటకు వచ్చింది Harika.
దాసుకో దాసుకో, ఆగా నేను చూస్తా.
బాబు రే రే బాబు
వెళ్ళు
కనిపిస్తలేదురా. Spandana కూడా వచ్చిందా?
వెళ్ళు వెళ్ళు వెళ్ళు. చూడగలనా చూడగలనా అన్న?
వీళ్ళిద్దరు ఎవరికో ఫోన్ చేస్తుర్రా. ఇందాక పోయిన వాళ్ళ గురించి కాదు కదా
కాదు వాళ్ళ గురించి కాదు,
ఇది. రోజు రెండు గంటలకి ఎవ్రీ థర్స్డే వచ్చి ఏం చేస్తుర్రా వీళ్ళు?
ఎవరిని కలుస్తుర్రేమో. మాకేమనిపిస్తుంది అంటే వాళ్ళు ఎవరికి అడ్రస్ చెప్పినట్టు అనిపిస్తుంది. అంటే
ఇద్దరైతే లోపల పోయిర్రా, మళ్ళీ బయటికి వచ్చి లోపల పోయిర్రా వాళ్ళు.
అంటే ఎవరికో ఫోన్ చేసి అడ్రస్ చెప్తున్నట్టయితే చెప్పిర్రు. ఏందో ఇంకా అర్థం కావాలి మనకి.
అరే వీడు మన గోపాల్ కదరా వీడు?
మనకు పోవాలనే అవు
వీడెందుకు పోయిండు లోపలికి? వీళ్ళు ఇప్పుడు వచ్చి అప్పటి నుంచి ఉన్నాడా?
ఏమో తెలియదన్నా.
వీళ్ళేం చేస్తుర్రా ఈడ?
అంటే వీళ్ళు వేరే పని పైన పోతున్నా అని చెప్పారు కదా.
ఏమో కదా, నాకైతే షాకింగ్ ఉంది. ఏందిరా ఇది బాబు?
ఈ అమ్మ ఏం నడుస్తుందా ఈడ? వీళ్ళు ఎందుకు వచ్చిండు?
అరే వీడు కూడా మనోడేరా.
బన్నీ బన్నీ అన్న
వీళ్ళందరూ బేకరీలో ఏం చేస్తుర్రా నాకు అర్థం కాదు.
ఏంది ఇది?
ఏమో తీసుకొని పోతుండేమో వీడు.
తినేదే నాకు తెలిసి, తినేదే తినేదే. రే
వీడు బేకరీకి వచ్చి కవర్లు తీసుకొని పోడి ఏం సప్లై నడుస్తుందిరా ఏమి?
ఏమో అన్న
అరే babbu Spandana బయటికి, Harika బయటికి వెళ్ళింది రా.
ఆరుగా ఇద్దరు వచ్చారు. ఆగు దాసుకో అన్న, దాసుకో అన్న, దాసుకో అన్న.
ఇద్దరు వచ్చారు చూడు.
వీళ్ళు నలుగురు ఒకటే దగ్గర ఉన్నారు అనుకో, నలుగురు ఒకటే దగ్గర ఉన్నారు.
కెమెరాలో కనిపిస్తుందో లేదైతే మనకైతే క్లియర్గా కనిపిస్తున్నారు ఇక్కడ. Harika, Spandana, గోపాల్ ఇంకా బన్నీ
బన్నీ దాసుకో బయటకు వస్తా.
ఇప్పుడు పోతుర్రా వీళ్ళు. ఏమో పార్సల్ తీసుకుర్రా వాళ్ళు కదా babbu.
అన్న
ఏమో చెప్తున్నారా babbu? ఏం చెప్తుండొచ్చురా
ఏమో
babbu? నడ్రా రే, ఫాలో అవుదాం. నడ్రా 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 నడ్రా.
ఏరి
ఏడ పోయిర్రా వీళ్ళు?
అరే నడపనికి రాదా నా బండి వెళ్ళగొట్టున్నావు.
అరే ఉండరా, ఎటు పోయిర్రా వీళ్ళు?
అయ్యో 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 అనుకో
అక్కడ ఆగిర్రు. భాస్కర్ ఇగో పని చేయి, నువ్వు ఒక్కనికి దిగి ఆ బస్సులోకి వెళ్ళి దిగి, బస్ వెనక్కి వెళ్ళి దిగి.
బస్ వెనకలికి
వాళ్ళు ఎందుకు ఆగిర్రు? ఎవరి గురించి వచ్చిపో. ఇక్కడ ఆగిర్రా వీళ్ళు. ఎవరి కోసం ఆగిర్రా babbu? ఎవరి గురించి ఉండొచ్చురా babbu?
ఆగిరు ఆగిర్రు అన్న దా అన్న.
రే వీళ్ళు ఎక్కడికో పోతున్నారా బాబు?
కనిపించక నైనా మళ్ళీ వచ్చా కంపు ఉంది అనుకో.
ఏమో వీళ్ళు ఏమో చేస్తారు. కరే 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 కరే,
అరే
పో పో దగ్గర పో దగ్గర పో. అరే వీళ్ళు పాపం అన్నం పంచుతుర్రా వీళ్ళు.
మనం ఏదో పిచ్చి పిచ్చి డౌట్లు పడ్డాం కన్నా.
దా దగ్గర పోదాం, దా దగ్గర పోదాం.
పోమా?
ఏ Harika కరా కరా, ఏం చేస్తారు మీరు ఈడ? ఇక్కడ ఏం చేస్తున్నారు
ఏ వీళ్ళకి ఫుడ్ ఇద్దామని వచ్చినాము.
మరి? ఇంత దాచుకొని దాచుకొని ఇస్తారు ఎందుకు?
అయ్యకి చెప్పుకొని ఇచ్చే విషయమా?
దాచుకొని ఎవ్రీ థర్స్డే ఇస్తాము.
కాదు, మేము
ఎవ్రీ థర్స్డే
మేము ఏదో వేరే అనుకున్నాము.
ఎవ్రీ టూ త్రీ వీక్స్ అబ్జర్వ్ చేస్తున్నాం మేము. కరెక్ట్ టూ ఓ క్లాక్ ఎక్కడికో పోతారు మీరు.
ఇక లంచ్ టైం కదా, వాళ్ళకి ఆకలి అవుతుంది కదా, అందుకే ఇక ఈ టైంకి
కరెక్ట్ అని కాదు,
సారీ, మేము తప్పు పడ్డాం యాక్చువల్లీ.
వస్తాము.
మీరు ఎటో పోతురు, ఎవరైనా కలవనికే పోతురు అని అప్పటి నుంచి వీడియోలు అంతా రికార్డ్ చేసినాం. మరి బేకరీలో పోయారు, బేకరీలో గోపాల్ని వాణి కలిసిర్రు.
అలాగే ఫుడ్ తెమ్మని చెప్పినాము.
బేకరీలో వాళ్ళని తెమ్మని చెప్పినాము. ఇక ఎండలో బయట నిలబడతామని ఆడ కూర్చొని ఎగ్ పఫ్ తినాలని అంటే తిన్నాము.
ఆహా, అచ్చా అచ్చా.
తిని ఇక వీళ్ళకి మీల్స్ తీసుకొని ఇచ్చినాం.
చూసుకోరి, ఇలా కింద మంచి మంచి ఉందని మనకు తెలియదు.
బండి ఆడబెట్టారు మరి.
బండి పెట్రోల్ అయిపోయింది,
అది పెట్రోల్ అయిపోయింది కరెక్ట్ టైంకి.
అయ్యా,
అయ్యా
సో సారీ సో ఫ్రెండ్స్, వీళ్ళు అన్నం పంచడానికి వచ్చారంట, మేము
పెట్రోల్ అయిపోయింది.
చూడు వాళ్ళు తింటున్నారు అదిగో.
తప్పు.
మేము ఫుడ్ ఇచ్చినప్పుడు వాళ్ళు ఎంత హ్యాపీ ఫీల్ అయినరు. అయ్యో పాలు అయిపోయినాయి అంటే
సరే, మీరు చేస్తారు కాబట్టి నేను కూడా వాళ్ళకు వాళ్ళకి డబ్బులు ఇచ్చేస్తాను. సో ఇమ్రాన్ అన్న పేరు మీద నేను కూడా వాళ్ళకి ఇస్తున్నాను. సో దూద్ లాలో బబ్బు చేత ఇప్పిస్తున్నాను.
ఇయ్యన్నారు.
సో ఇదంతా ఇమ్రాన్ అన్న మాకు నేర్పించిందే. జా. సో ఇమ్రాన్ అన్న, నీ పేరు మీద మేము కూడా చిన్న సాయం చేసామన్న. Thank you, thank you. మీరు నువ్వు ఇచ్చిన ట్రైనింగ్ ఇది, ఇన్స్పిరేషన్.
ఇన్స్పిరేషన్.
నిన్ను
మహారాజు తానే సమిధల్లి మారి నిలువెల్లా వెలిగెరా.
చూసుకొని మేము నేర్చుకున్నాం.
ఈ అమ్మ.
చలో, Sorry sorry sorry.